శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగయోగము. ఇప్పటి వరకు మనం 6 శ్లోకాలు చదువుకున్నాం. 7వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. ఆహారః తు అపి సర్వస్య త్రివిధః భవతి ప్రియః యజ్ఞః తపః తథా దానం తేషాం భేదం ఇమం శృణు. మానవులందరికీ వారు తినే ఆహారం, చేసే యజ్ఞాలు, తపస్సులు, దానాలు ఇవన్నీ కూడా 3 విధాలుగా ఇష్టాన్ని కలిగిస్తాయి. వాటిలో ఉన్న భేదాలను గురించి వివరిస్తాను, శ్రద్ధగా విను అంటున్నాడు పరమాత్మ. మనం తినే ఆహారం 3 విధాలుగా ఉంటుంది. శరీరం నిలపడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మితాహారం ముఖ్యం. అసలు తినకపోవడం, అతిగా తినడం రెండూ పనికిరావు. అలాగే యజ్ఞాలు, తపస్సులు, దానాలు కూడా 3 విధాలు. వాటిలో ఉన్న భేదాల గురించి వివరించాడు పరమాత్మ. మానవులు అసంకల్పంగా ఒకదాన్ని, సంకల్పంతో మరొకదాన్ని శరీరం లోపలికి తీసుకుంటారు. మన ప్రమేయం లేకుండా లోపలికి వెళ్ళేది, బయటికి వచ్చేది వాయువు. లోపలికి వెళ్ళేది ప్రాణవాయువు అయితే బయటికి వచ్చేది కార్బన్ డయాక్సైడ్. ఈ ప్రక్రియని మన ప్రమేయం లేకుండానే జరుగుతుంటుంది. కానీ ప్రక్రియను ఒక క్రమంలో చేయాలని వేదం, శాస్త్రాలు సూచించాయి. దానిని ప్రాణాయామం అని అంటారు. ప్రాణాయామం అంటే మన ఇష్టం వచ్చినట్టు గాలి పీల్చి వదలకుండా ఒక క్రమ పద్ధతిలో పీల్చి వదలడం వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, జీవన ప్రమాణం పెరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ శ్వాస ప్రక్రియ మన ప్రమేయం లేకుండా జరుగుతుంటే మన ప్రమేయంతో జరిగేది మరొకటి ఉంది, అదే జీర్ణ ప్రక్రియ. దీనికి మనం నోటి గుండా ఆహారం తీసుకుంటాం. ఈ ఆహారం జీర్ణాశయంలోకి వెళ్ళి జీర్ణమై శరీరం అంతటా శక్తి రూపంలో వ్యాపిస్తుంది. ఈ ఆహారం తీసుకోవడం కూడా ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినంత కాకుండా ఒక క్రమ పద్ధతిలో తీసుకుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనం తీసుకునే ఆహారాన్ని 3 విధాలుగా విభజించారు. మొదటిది సాత్విక ఆహారము. అది ఎలా ఉండాలి అనే విషయాన్ని ఈ క్రింది శ్లోకంలో తెలియజేస్తున్నాడు పరమాత్మ. ఆయు సత్వ బలం ఆరోగ్యం సుఖ ప్రీతి వివర్ధనా రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్విక ప్రియా.
మానవునికి ఆయుష్ను, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రీతిని కలిగించేది, రసాస్వాదనం కలిగించేది, రుచిగలది, శరీరానికి బలం కలిగించేది, చూడడానికి ఆహ్లాదకరంగా ఉండేది. ఇటువంటి ఆహారాన్ని సత్వగుణ ప్రధానంగా ఉండేవారు ఎక్కువగా ఇష్టపడతారు. దానిని సాత్విక ఆహారం అని కూడా అంటారు. మనం తినే ఆహారం చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉండాలి, శుచి శుభ్రత కలిగి ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. అపరిశుభ్రంగా ఉన్న చోట తయారు చేసే ఆహార పదార్థాలను తినకూడదు. నాలికకు రుచిగా ఉండాలి. తినే ఆహారం కడుపు నింపేదిగా, ఆకలి తీరేదిగా ఉండాలి. ఆ ఆహారం జీర్ణం అయిన తరువాత శరీరానికి బలం కలిగించేదిగా ఉండాలి. మనకు ఆరోగ్యాన్ని కలిగించాలి. తిన్న తర్వాత ఎటువంటి జీర్ణకోశ వ్యాధులకు దారితీయకుండా సుఖంగా ఉండాలి. ఇటువంటి ఆహారాన్ని సాత్విక ఆహారము అని అంటారు. ఇటువంటి ఆహారం రుచిగా ఉండటానికి కొంచెం చమురు పదార్థాలు కలిగి ఉంటుంది. అంటే ఆహార పదార్థాలు తయారు చేసేటప్పుడు కానీ లేక తినేటప్పుడు కానీ రుచికి కొంచెంగా ఘృతం అంటే నెయ్యి వేసుకోవాలి. ఇటువంటి ఆహారంతో కలిగే బలం శరీరం నందు స్థిరంగా నిలిచి ఉంటుంది. ఇటువంటి సాత్విక ఆహారం నోటికి ఇంపుగా కూడా ఉంటుంది, మనస్సుకు ఆహ్లాదం కలిగిస్తుంది. ఇటువంటి ఆహారాన్ని సత్వగుణం కలిగిన వారికి అత్యంత ప్రియమైనది. ఇంకా కట్వం, ఆమ్లం, లవణం, అత్యుష్టం, తీక్ష్ణం, రూక్షం, విదాహినం ఆహార రాజసశ్చేష్ట దుఃఖ శోకమయప్రదా. చేదుగా, పుల్లగా, ఉప్పగా, కారంగా, బాగా వేడిగా ఉండి తిన్న తరువాత బాగా దాహం వేసేవి, శరీరానికి అజీర్తి, కడుపులో మంట, ఆరాటం మొదలగు దుఃఖములను బాధలను కలిగించేవి అయిన ఆహారం రజోగుణం గలవారు ఎక్కువగా ఇష్టపడతారు. మనం తినే ఆహారం కానీ పానీయం కానీ చేదుగా ఉండకూడదు. చేదుగా ఉండే పానీయాల గురించి అందరికీ తెలుసు, వివరణ అనవసరం. తినే ఆహారం ఎక్కువ పులుపు, కారం ఉండకూడదు. ఎక్కువ ఉప్పగా ఉంటే శరీరానికి రక్తపోటు ఎక్కువ కావడం అంటే హాని చేస్తుంది. రుచి కొరకు కొద్దిగా నెయ్యి ఉండాలి కానీ అతిగా ఉండకూడదు. ఎక్కువ కారం తింటే కడుపులో మంట వస్తుంది. పులుపు ఎక్కువగా తింటే ఆహారం జీర్ణం కాదు. ఇవే కాకుండా కొన్ని పదార్థాలు తింటే మనస్సు కూడా ప్రభావితం అవుతుంది, వ్యాకులంగా ఉంటుంది. కొంతమందికి ఏ పదార్థమైనా వేడి వేడిగా నోరు కాలిపోయేటట్టుండాలి, లేకపోతే అత్యంత చల్లగా జిల్లుమంటూ ఉండాలి.
ఇటువంటి ఆహారము రజోగుణము గలవారు తింటారు. దీన్నే ప్రస్తుత భాషలో స్పైసీ అని, చిల్డ్ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఈ రాజసాహారం తినేటప్పుడు, తాగేటప్పుడు నోటికి ఇష్టంగా, రుచిగా, ప్రీతిగా ఉంటుంది. తరువాత దాని ప్రభావం శరీరం మీద, మనసు మీద తీవ్రంగా ఉంటుంది. ఎక్కువ దాహం వేస్తుంది, కడుపులో మంటగా ఉంటుంది, శరీరం ఎక్కువగా చురుకుగా ఉంటుంది, ధైర్యము స్థైర్యము బాగా ఉంటుంది. ఏదో ఒకటి చేయాలని మనసు ఉరకలు వేస్తుంటుంది. కానీ సాత్వికమైన ధ్యానం మాత్రం కుదరదు. శరీరం సహకరించదు, మనస్సు నిశ్చలంగా ఉండదు. ఈ రాజసాహారం ఆరోగ్యానికి కూడా కొంచెం హానికరమే. వ్యాధులు రావడానికి ఇటువంటి ఆహారం మూల కారణమవుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానం పొందాలని అనుకునేవారు, ఆత్మజ్ఞానం పొందినవారు, సాత్వికులు ఇటువంటి రాజసాహారానికి దూరంగా ఉండాలి. ఇది మనుషులకే కాదు, జంతువులకు కూడా వర్తిస్తుంది. శాకాహారులైన ఆవు, మేక సాత్వికంగా ఉంటాయి. కానీ మాంసాహారం తినే సింహము, పులి చంచల స్వభావంతో చురుకుగా, క్రూరంగా ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అఫలాకాంక్షిభి యజ్ఞ విధిదృష్ట యః యుజ్యతే యష్టవ్యం ఏవ ఇతి మనః సమాధాయ స యాతయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టం అపి చ అమేధ్యం భోజనం తామసప్రియం. 6 గంటల ముందు పడిన ఆహారము, రుచిలేని ఆహారము, దుర్వాసన వేస్తున్న ఆహారము, చెడిపోయిన ఆహారము అంటే పులిసిపోయిన ఆహారము, ఒకరు తినగా మిగిలిన ఆహారము అంటే ఎంగిలి చేసినది, పరిశుభ్రత లేని ఆహారము, ఇటువంటి ఆహార పదార్థములను తామస గుణం వారు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇప్పుడు తామస గుణ సంపన్నులు ఎటువంటి ఆహారం ఇష్టపడతారు, లేక ఎటువంటి ఆహారం తీసుకుంటే తామస గుణం అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని చెప్తున్నాడు పరమాత్మ. వండిన తర్వాత 6 గంటలు దాటిన పదార్థాలు చెడిపోతాయి. బాగా ఉడకని పదార్థాలు కూడా 6 గంటలు దాటిన తర్వాత చెడిపోతాయి. వాటిలో ఉన్న సారము, పోషక పదార్థాలు నశించిపోతాయి. వాటి నుండి పులిసిన వాసన వస్తుంది, చెడిపోతుంది, పాచిపోతుంది, తినడానికి పనికిరాదు. ఇదే కాకుండా ఒకరి ఎంగిలి మరొకరు తినడం, పరిశుభ్రంగా లేని చోట తినడం, పులిసిపోయిన పదార్థాలు, పానీయాలు ఆఖరి అమయిచ్ఛం అన్నారు. అంటే భగవంతునికి నివేదించనివి అని అర్థం.
భగవంతునికి నివేదిస్తే అది ప్రసాదమవుతుంది, పవిత్రమవుతుంది. అలా కాకుండా అది కేవలం తినే పదార్థమే అవుతుంది, కానీ పవిత్రత ఉండదు. ఇవన్నీ కూడా తామస ప్రవృత్తి కలవారు తినే ఆహారం. ఇటువంటి పదార్థాలు తింటే శరీరానికి హాని చేస్తాయి, వ్యాధులు వస్తాయి. ఈనాటికి అన్వయించుకుంటే దుర్గంధం వచ్చే పదార్థాలంటే మొలాసిస్. దానిని పులయబెడితే భరించరాని దుర్గంధం వస్తుంది. దానిని కాచి వడగడితే లిక్కర్ తయారవుతుంది, అది మత్తు కలిగిస్తుంటుంది. అటువంటిది తామసులకు ఇష్టం. అదే మాదిరి హుక్కా, మత్తు కలిగించే సిగరెట్లు, వీటిని ఒకరి నోట్లో నుండి మరొకరు తీసుకొని పీలుస్తూ ఉంటారు, మత్తులో తేలిపోతూ ఉంటారు. ఇప్పుడు మానవులు తాము తీసుకునే ఆహారాన్ని బట్టి తాము ఏ గుణమునకు చెందినవారు ఎవరికి వారు తెలుసుకోవాలి. తాము అప్పటి వరకు తామసాహారం తీసుకుంటుంటే దానిని పూర్తిగా మానివేయాలి. రాజసాహారం తీసుకుంటుంటే ఒక్కసారిగా మానలేరు కాబట్టి క్రమక్రమంగా తగ్గించుకుంటూ సాత్విక ఆహారం వైపు మళ్ళాలి. అప్పుడే వారిలో పరమాత్మ యందు భక్తి, శ్రద్ధ, సాత్వికత, పరోపకార గుణం వర్ధిల్లుతాయి. ఇప్పటి వరకు ఆహారాల గురించి చెప్పిన పరమాత్మ ఇప్పుడు యజ్ఞాల గురించి కూడా చెప్తున్నాడు. అఫలాకాంక్షిభి యజ్ఞ విధిదృష్ట యః యుజ్యతే యష్టవ్యం ఏవ ఇతి మనః సమాధాయ సహ సాత్వికః. మన మనస్సుకు ఇది చేయదగిన యజ్ఞము అని అంగీకరింపబడినది, శాస్త్ర సమ్మతమైనది, విధి విధానాలతో కూడినది, ఏ ఫలమును ఆశించి చేయనిది, ఇటువంటి యజ్ఞాన్ని సాత్విక యజ్ఞము అని అంటారు. యజ్ఞం అంటే కేవలం హోమకుండంలో నెయ్యి, సమిధలు, హోమద్రవ్యములు వేల్చడమే కాదు. శ్రద్ధతో మనం చేసే ప్రతి పని యజ్ఞమే. మనం ఏదైనా ఒక పని చేసే ముందు అది మంచిదా కాదా, శాస్త్రసమ్మతమా కాదా, ఈ రోజుల్లో అయితే అది చట్టము, న్యాయమునకు, నీతికి, సాంఘిక నియమాలకు లోబడి ఉందా లేదా, చట్టవిరుద్ధము, న్యాయ విరుద్ధము, అవినీతితో కూడినదా, అసాంఘికమైనదా అని గమనించాలి. ఇది ఒకరు చెబితే తెలిసేది కాదు, ఎవరికి వారు తమ మనస్సును సమాధానపరుచుకోవాలి. అందుకే మనస్సమాధాయ అని అన్నారు పరమాత్మ. మన మనస్సుకు మనం చేయబోయే పని మంచిది, న్యాయమైనది, ధర్మబద్ధము అని తెలియాలి. అప్పుడే ఆ పని చెయ్యాలి. రెండవ నియమము, మనం చేసే ప్రతి పని ఏదో ఒక ఫలాన్ని ఆశించి చెయ్యకూడదు, నిష్కామంగా చెయ్యాలి. దీనిని సాత్విక యజ్ఞము అని అంటారు. ఉదాహరణకు ఏ ఫలాన్ని ఆశించకుండా చేసే పూజలు, వ్రతాలు, దైవకార్యాలు, పరోపకారానికి పనికి వచ్చే పనులు, ధ్యానము, వేదశాస్త్రాధ్యయనము, ఇవన్నీ కూడా పంచమహాయజ్ఞాలు. అంటే పితృయజ్ఞము, పితృయజ్ఞం అంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సేవ చేయడం, వారు మరణిస్తే వారికి జలతర్పణాలు, పిండ ప్రదానం చేయడం. రెండవది దేవయజ్ఞం. ప్రతిరోజు దేవతామూర్తులను పూజించడం, ఆరాధించడం, నివేదనలు సమర్పించి ఆ ప్రసాదాన్ని భుజించడం. భూతయజ్ఞం సాటి ప్రాణులకు ఆహారం ఇవ్వడం. ఋషి యజ్ఞం మనకు వేదములను శాస్త్రములను అందించిన పూర్వకాలు ఋషులను స్మరించుకోవడం. అతిథి యజ్ఞం అనుకోకుండా ఇంటికి వచ్చిన వారికి ఆహారం పెట్టడం. ఇంకా సత్సంగాలు, జ్ఞానయజ్ఞాలు, వీటన్నిటినీ సాత్విక యజ్ఞాలు అని అంటారు. ఇంకా అభిసంధాయ తు ఫలం దంభార్థం అపి చ ఏవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఏదో ఒక ఫలితాన్ని ఆశించి చేసేది, ఆడంబరంతో ఆర్భాటంగా చేసేది, చుట్టూ ఉన్నవారు మెచ్చుకోవడానికి చేసేది, ఇటువంటి యజ్ఞములను రాజస యజ్ఞములు అని అంటారు. రాజస ప్రవృత్తి కలవారు ఊరికే ఏ పని చెయ్యరు. వారు ఏ పని చేసినా దానికి తగిన ప్రతిఫలం ఉంటే గాని చేయరు. నాకేంటి అనే తత్వం అన్నమాట. దీనినే సకామకర్మ అని కూడా అంటారు. రాజసులు ఏ పని చేసినా దర్పంతో 10 మంది మెచ్చుకోవాలని ఆడంబరంగా చేస్తారు, ఆర్భాటంగా చేస్తారు, పేరు కోసం చేస్తారు. దానివల్ల ఏదో ఒక లాభం ఆశించి చేస్తారు. దీనిని రాజస యజ్ఞం అని అంటారు. ఈ రోజుల్లో చాలామంది ఇలాగే చేస్తున్నారు. మనం చేసే ఏ పూజ కానీ వ్రతం కానీ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అంటే నాకు ఇష్టమైన కోరికలు సిద్ధించేదానికి అని చెప్పి మరీ చేస్తున్నారు. కానీ పరోపకారం ఆశించి కానీ, లోక కళ్యాణార్థం కానీ, పరమాత్మ కొరకు కానీ చేయడం లేదు. ఎంతో పవిత్రంగా, నిరాడంబరంగా భక్తి శ్రద్ధలతో చేయాల్సిన అయ్యప్ప స్వామి వారి పడి పూజలు కూడా ఎంతో ఆర్భాటంగా పేరు ప్రతిష్టలను ఆశించి స్వాగతం బ్యానర్లు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి ఫోటోలు వీడియోలు తీయించి గొప్పదనం కోసం చేయడం దీనికి చక్కని ఉదాహరణ. ఇవన్నీ రాజస ప్రవృత్తి కలవారు చేస్తారు. ఇంకా విధిహీనం, అసృష్టాన్నం, మంత్రహీనం, అదక్షిణం, శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. వేదములలో శాస్త్రములో చెప్పబడిన విధి విధానాలను అనుసరించకుండా, అన్నదానం లేకుండా, చేసిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వకుండా, ఎటువంటి శ్రద్ధ భక్తి లేకుండా యజ్ఞాలు చేస్తే వాటిని తామస యజ్ఞాలు అని అంటారు. దేవతలకు ప్రీతిగా చేసేవి, లోక కళ్యాణార్థం చేసేవి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, వ్రతాలు, పూజలు, అభిషేకాలు.
పితృదేవతలు ప్రీతిగా చేసేవి శ్రాద్ధకర్మలు, కర్మకాండలు. ఏవి చేసినా వాటిని శ్రద్ధగా చేయాలి. బ్రాహ్మణులు రావడం, పూజలు చేయించడం, అందరికీ భోజనాలు పెట్టడం విధిగా చెయ్యాలి. చేయించిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వాలి. ఎందుకంటే వారి జీవనాధారం అదే కాబట్టి. వేదాల్లో చెప్పబడిన విధి విధానాలను పాటించకుండా, శాస్త్రములలో చెప్పబడిన మంత్రములను ఉచ్చరించకుండా, అన్నదానం లేకుండా కేవలం స్వలాభం కోసం చేసే యజ్ఞ యాగాలు, క్షుద్ర పూజలు, శ్రాద్ధకర్మలు ఇవన్నీ కూడా తామస యజ్ఞాలే. చాలామంది పితృదేవతలకు జలతర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తారు, భోజనాలు పెడతారు. కానీ ఆ చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చేటప్పుడు ఇంత ఇవ్వాల్సి వచ్చిందే అని బాధపడుతూ ఇస్తారు. కానీ బ్రాహ్మణులు వాటి మీదనే బతుకుతారు, అదే వారి జీవనోపాధి అని ఆలోచిస్తారు. మనం నెలంతా పనిచేసి జీతం తీసుకుంటున్నట్టు వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు మన చేత కర్మక్రతువులు జరిపించి దక్షిణల రూపంలో వారి వారి పారితోషికం తీసుకుంటారు. ఈ రోజుల్లో అది కూడా వ్యాపారం అయిపోయిందనుకోండి, అది వేరే సంగతి. కానీ వేదాల్లో శాస్త్రాల్లో చెప్పబడిన విధి విధానాల ప్రకారం మంత్రసహితంగా యజ్ఞయాగాలు, వ్రతాలు, పూజలు, కర్మక్రతువులు శ్రద్ధతో చేయడం, బంధుమిత్రులకు భోజనాలు పెట్టడం, చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వడం గృహస్థు ధర్మం. ఇవేవీ లేకుండా కేవలం కర్మకాండలతోనే సరిపెట్టడం తామస యజ్ఞం. క్షుద్ర పూజలు, శవ పూజలు, శ్మశానాల్లో జరిగే చేతబళ్ళు ఈ కోవ కిందకు వస్తాయి. ఇప్పుడు తపస్సు గురించి వివరిస్తున్నాడు పరమాత్మ. అదేదో మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.